హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
అక్టోబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు తేదీకి సంబంధించిన పూర్తి తెలుగు పంచాంగ వివరాలను తెలుసుకోండి. తిథి, నక్షత్రం, కరణం, యోగంతో పాటు శుభ, అశుభ సమయాలైన అమృతకాలం, దుర్ముహూర్తం, రాహుకాలం, యమగండం వివరాలు ఈ కథనంలో ఉన్నాయి. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు ఒక యోగం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు తిథి చతుర్దశి మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలు వరకు. తర్వాత పౌర్ణమి నక్షత్రం ఉత్తరాభాద్ర తెల్లవారుజామున తెల్లవారుజాము నాలుగుకు ఎనిమిది నిమిషాలు వరకు. తర్వాత రేవతి యోగం వృద్ధి మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట ఏడు నిమిషాలు వరకు. కరణం తైతుల మధ్యాహ్నం అర్ధరాత్రి మూడుకు ఒక్క నిమిషం వరకు. గరజి రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలు వరకు. అమృతకాలం రాత్రి ఉదయం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలు నుంచి రాత్రి మధ్యాహ్నం పావు తక్కువ ఒకటి వరకు. వర్జ్యం మధ్యాహ్నం అర్ధరాత్రి మూడుకు రెండు నిమిషాలు నుంచి సాయంత్రం నాలుగు ఇరవై ఐదు వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలు నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట పద్నాలుగు నిమిషాలు వరకు. మధ్యాహ్నం అర్ధరాత్రి రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు నుంచి మధ్యాహ్నం తెల్లవారుజాము మూడు గంటల ముప్పై ఆరు నిమిషాలు వరకు. రాహుకాలం ఉదయం ఉదయం ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు నుంచి ఉదయం ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాలు వరకు. యమగండం ఉదయం ఉదయం పదకొండుకు ఇరవై ఐదు నిమిషాలు నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాలు వరకు. ఈ అక్టోబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు తెలుగు పంచాంగ వివరాలు మీ దైనందిన కార్యక్రమాలకు మార్గదర్శకమవుతాయి. శుభ సమయాలను సద్వినియోగం చేసుకుని అశుభ సమయాలలో జాగ్రత్తగా ఉండాలని సూచించడమైనది.